Good morning friends. ఏం చేస్తున్నానని చూస్తున్నారా? fish fry చేస్తున్నాను ఫ్రెండ్స్. Yummy yummy fry. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. టీలో ఈగ పడింది అనుకోండి, టీ మొత్తం పారబోసేస్తాం. అదే ఈగ నెయ్యిలో పడింది అనుకోండి, ఆ ఈగను మాత్రమే తీసేసి నెయ్యిని వాడుకుంటాం. అంటే ఇక్కడ పదార్థాన్ని బట్టి విలువ మారినట్టు మనుషులు కూడా అంతేనండి. అవసరాన్ని బట్టి మనుషులు కూడా మారుతున్నారనమాట. వాళ్ళతో అవసరం తీరిపోయింది అనుకోండి, చిన్న తప్పుకే దూరం పెట్టేస్తున్నారు. అదే అవసరం ఉంటే ఎన్ని తప్పులు చేసినా మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటారు. అలా ఉందండి ఇప్పుడు ప్రపంచం. అవసరాన్ని బట్టే మనిషి మనుగడ కూడా ఉందని మనకు అర్థమవుతుంది కదా.
ఏది ఏమైనా ఈ మనుషులతో చాలా జాగ్రత్తగా ఉండాలండి.